నమస్తే, నేను వాస లక్ష్మణ. ప్రింట్ మీడియాకు సంబంధించిన సమాచారం ఇట్లారా ఎవరైనా తెలియని వారికి తెలుస్తుంది, షేర్ చేసే ప్రయత్నం చేయండి. విషయం ఏంటంటే, రేపు అంటే పదహారో తారీఖు నాడు hyderabadలోని బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రింట్ మీడియా డిస్ట్రిబ్యూటర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మహాసభ నిర్వహిస్తున్నారు. నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి మహాసభ ఇదేననుకుంటాను నేను. వనమాల సత్యం గారు, వారి రాష్ట్ర కార్యవర్గము, ఇంకా జిల్లాల కార్యవర్గం అందరూ సమిష్టిగా వారి ఐక్యతను చాటుతూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు తెలిసింది. వీరి కార్యక్రమం విజయం విజయవంతం కావాలని కోరుకుందాం. విజయవంతం చేయండి. ఇక్కడ కొద్దిమందికి ఈ ప్రింట్ మీడియా డిస్ట్రిబ్యూటర్స్ అంటే ఎవరో తెలియదు, కొద్దిమంది తెలియదు. డిస్ట్రిబ్యూటర్స్ అంటే ప్రింట్ మీడియా అంటే పత్రిక, దినపత్రిక, వారపత్రిక, ఏదైనా పత్రిక ప్రింట్ అయిన తర్వాత బయటకు మనదాకా తీసుకొచ్చే వాళ్ళందరినీ డిస్ట్రిబ్యూటర్స్ అంటాం. ఇంకా పల్లె ప్రాంతాల్లో చెప్పుకోవాలంటే పత్రిక ఏజెంట్లు, పేపర్ బాయ్స్, ఇట్లా రకరకాల పేర్లతో పిలుచుకుంటాం మనము. ఇక్కడ వీరి గొప్పతనం గురించి ఒక చిన్న వాక్యంలో చెప్పుకుందాం. ఇట్లా పాత్రికేయులు ప్రపంచాన్ని చుట్టి వార్తను సేకరించి పత్రికకు పంపితే ఆ ప్రపంచాన్ని మోసుకొచ్చి మనకు చేరవేసేదే ఈ డిస్ట్రిబ్యూటర్స్. వీరి శ్రమ చాలా గొప్పది. ఉదయించే సూర్యునితో పోటీపడి సూర్యుని కంటే ముందుగానే ఉదయించి మన దగ్గరికి ప్రపంచాన్ని మోసుకొచ్చి ప్రపంచ పరిజ్ఞానాన్ని మనకు పంచేవారే డిస్ట్రిబ్యూటర్సు, పేపర్ బాయ్స్, ఏజెంటు. వీరందరికీ కూడా వీరి శ్రమ చాలా గొప్పది. ఎందుకంటే వీరిని పత్రికా రంగాన్ని వేరు చేయలేము. వీరు ప్రపంచాన్ని మన దగ్గరికి మోసుకొస్తారు. ఉదయించే సూర్యుడు ఉదయించక ముందే, సూర్యుని కంటే ముందే ఉదయించి ఆ ప్రపంచాన్ని మోసుకొస్తున్న పత్రికను వీరు మన దగ్గర చేర్చి ప్రపంచ సమాచారాన్ని మనకు చేరవేస్తున్నారు. వీరి సభను విజయవంతం వీరి సభ విజయవంతం కావాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. వీరి హక్కులు కానివ్వండి, వీరి డిమాండ్లు కానివ్వండి, వీరి కోరికలు కానివ్వండి, ప్రతిదీ కూడా తెలంగాణ ప్రభుత్వం కూడా నెరవేర్చాలని కోరుకుందాం. వీరి మీ సభ విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ వాస లక్ష్మణ.